Please subscribe Parshuram Nagam vlogs.
Ready roll
Ready, roll, action action. Cut, action. Cut.
ఒక్క నిమిషం, ఫ్లో ఫ్లోలో కానీ
ఇంకా ఇంకా లేదు. రోల్ రోల్
గట్టిగా పట్టుకోండి. Roll camera
action. Okay,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కొరికిందా పెట్టుకో. Ready, super. Ready, take roll action.
Ready roll
లేపన్నా కదా ఇంకా నువ్వు జట్ ముద్ర పొజిషన్ ఉండండి. Roll Position action.
roll.
So ఇప్పుడు టకాటక్ హైలైట్ చూద్దాం పాటలోని, మొత్తం చూడండి.
ఒకసారి అమ్మా ఎనిమిదేళ్ళైంది ఈ ఆడదాని పుట్టుక పుట్టే బదులు, ఈ గొడ్డాలు పుట్టుక పుట్టే బదులు అడవిలో ముద్ద పుట్టి పుట్టిన పేరు. నేను బతకడం వేస్ట్. ఈ సూటి పోటు మాటలు నా వల్ల కాదు. ఈ గొడ్రాలు బతికే సూపర్.
ఇక వేరేటోళ్ళతో మనకేం సంబంధం? ఈ ఆకు తిని పిల్లలు అవుతారు కష్టం.
ఆకు తీసుకో. సూపర్. గడ్డ గడ్డ దగ్గర తీసుకో. దగ్గర సూపర్, వెరీ గుడ్.
కొంగడ్డం పెట్టుకొని ఎడినా తాకి తాగుకుంటా.
ఏమవుతుంది బ్రో? కమాన్, ప్రేమతో తినండి.
నువ్వు ఇదే బాధ నేను చెప్పన్నా, అన్నం లేదు నీ ప్రేమ కావాలంటది.
One more ready
ఓకేనా? కొడతారా కొడేదాన్ని కూడా అయిపోతాను అంతే. Take position, roll, first action.
ready roll
Second
second.
ఇంకా ఒక చేసిపోతావా?
కొద్దిగా వెనక జరగండి, కెమెరా మీద కొట్టండి, కెమెరా మీద
అగో కెమెరా పోయారు మీరు. మమ్మల్ని లేకుంటే మాకు పుణ్యం అదే కదా. గంగతనం చేయకుంటే మేము అందరూ స్నానం చేసేసినాం. రెడీ రెడీ కెమెరా కూడా రెడీ రెడీ.
జోకర్ అంటున్నాడు, సీరియస్ తీసుకుంటాను.
డిజైన్ చేసింది. ఎండాకాలం కదా, కొన్ని కొబ్బరి కూడా నీళ్ళు తాగింది.
కొబ్బరి బొండం కొబ్బరి బొండం
కొబ్బరి పొడ తాగింది, అది కొబ్బరికాయ కొబ్బరి పొడ తాగింది. ఆమె దేవుడా, పాట వన్ పాట టూ మించిపోవాలి. ఆట నాకు తెచ్చిన పాట త్రీ షూటింగ్ షురు. Thank you అండి.
సో చూస్తున్నారు కదా, చాలా పెద్ద లాగ్ Atana Aaku Techinne Pilla O Ganga part three చాలా బాగుంటుంది అండ్ మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది.
Camera
సో దాన్ని మేము ఎట్లా మేక్ చేసాము, ఎట్లా మా సాధక బాధక ఎలా ఉన్నాయి, తెర వెనుక మా కష్టాలు ఎట్లున్నాయో ప్లీజ్ కంప్లీట్గా ఫుల్ లాగ్ చూడండి.
ఇలా కెమెరా తీయడు, ఇవాళ ఫోన్ పట్టుకుని వచ్చాడు.
Please share and subscribe. Thank you.
Phone తోటి తీస్తాడు. ఇవాళ కెమెరా తీసుకురాడు. ఇది మా ఏందో మాకు తెలియదు.
అది మనదేనా టార్చర్?
మనదే మన అది మన సిరిసిల్ల సిరిసిల్ల సిరిసిల్ల
ఎవరు చేయాలి? ఎవరే
సీన్లునే.
వాళ్ళ ఏ సీన్లు కాదు, వాళ్ళు అన్న వాళ్ళ బ్యాచ్.
ఫ్యాన్స్ అన్నట్టు.
One two three.
పట్టుకు గిట్ట పట్టుకో అన్న.
ఇగో అనిల్ మా అయ్యి మాట్లాడతా మాట్లాడుతుందట ఆమె.
వన్ టూ త్రీ కెమెరా కనబడుతుంది, పట్టుకో పట్టుకో.
హలో
ఇట్లా కెమెరా అట్లా ఆల్రెడీ మనకు ఒక లుక్ అనేది ఉంటుంది కదా, అంటే దాని చోరీ నజర్ అంటారు, దొంగ సూపు. ఆ దొంగ సూపు పెట్టి కెమెరా
ఇస్తాను.
పది సెకండ్ ఎక్కువ వద్దు. రెడీ అన్న చూడన్నా నీకే రెడీ యాక్షన్. ఎలా గుంజు
అయ్యో.
రావాలి పడేటప్పుడు గట్ల కాకుండా ఏడు ఏడు నేను బతుకుతాను, ఏడు నేను బతుకుతాను యాక్షన్. పండుగ
ఉమ్.
కెమెరా మిమ్మల్ని మూమెంట్ మిస్ అవుతుంది. సంధ్య రోల్ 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 యాక్షన్. రావట్లే. ఇటు సూపర్, వెరీ గుడ్. ఏమైంది బాబు? ఇటు ఫైర్ కొట్టాడు అన్న, కొట్టాడు.
ఎందుకు
లేవు చేయలేవు. ఏముంది ఇదన్నా ఏముంటుంది? ఎన్ని రోజులు చూస్తారు? కొన్ని వంద సంవత్సరాలు ఉన్నారు.
మళ్ళీ కొట్టినా మళ్ళీ కొట్టినా మళ్ళీ కొట్టినా అంతే
అరే నేను నీ కొడుకు లేక చూసుకో, నువ్వు నాకు తల్లి లేక చూసుకో. నువ్వు ఏం చచ్చిపోతావా? మంది మాట చనిపోతావా?
చనిపోతావా? దీనికి మంది మాటలు చనిపోతావా?
ఏం చూస్తారు చెప్పు? పిల్లలు ఏం చేస్తావే? అరే మనకు అయితే లేదు, అయితే ఇగో ఆట నాకు తెచ్చిన తిను, ఈ ఆకు తిను, పసరి మొక్కు, దేవునికి మొక్కు, గదే నేను దూరం పోతా.
పిల్లలు నేనున్నా. ఇగో ఈ ఆకు తిను, ఇది ఇది ఖచ్చితంగా
పిల్లలు అవుతారు
ఒక్క నిమిషం, ఈ ఫ్రేమ్లో వద్దామన్నీ ఈ ఫ్రేమ్లో వద్దాం.
అంటే ఒకసారి కా అంటే ఇట్లా
Three two one.
Action.
చేతి వాకు నువ్వు నేను తీసుకుంటా.
ఆల్రెడీ మీరు పట్టుకొనే ఉన్నారు కదా.
పట్టుకుని అట్లే తీసుకోవాలా?
పట్టుకొని ఇట్లా పడ్డదానికి మీదే పడ్డదన్నా.
నువ్వు ఒక పని చేయను, ఇట్లనే పట్టుకుంటా, డైరెక్ట్ ఇట్లా గుంజాలి. నీకు పిచ్చా?
ఏముంటుంది నీకు?
ఏమైంది?
నేను చంపేస్తా, చేయలేపు. ఏముంది ఏముంది?
తలకాయలు ఏం లేదు, అనవసరం లేదు.
పిల్లలు ఎందుకు చనిపోతా అనుకుంటున్నావు? మంది మాటలు చేస్తారు ఎవరన్నా?
పిల్లల కోసం మంది మాటల కోసం ఇవన్నీ చేస్తున్నావా?
మంది మాటలు చనిపోతారా ఎవరన్నా? అంటే చనిపోతావా?
అవి వేరే గురించి నీకేమి ఇంత ఫీల్ అవుతున్నావు?
అరే వెయిట్ చేద్దాము. ఓన్లీ వంద ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వెయిట్ చేసాము, మనకంత ఐదేళ్ళు కూడా కాలేదు.
తొందర ఐదేళ్ళు కూడా అవుతుంది, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అయితారులే. ఇగో అందుకని ఆకుపసరు చేసిన. ఇగో కొత్త పంతులు వచ్చిండు, ఆయన దగ్గర వైద్యం నుంచి ఆకుపసరు చేసిన.
ఇగో కొత్త మంచి వచ్చింది, నువ్వు టెన్షన్ పడకు.
ఈ ఆకు తిను, ఆకు తింటే అవుతారు.
మన దగ్గరికి వెళ్ళి ఆకు తీసుకొచ్చిన ఈ ఆకు తిను, ఖచ్చితంగా అవుతారు.
ఆకు నేను నాకు నమ్మకం లేదను. ఇలాంటి ఆకులను ఎన్నో తిన్నా, నాకు అవసరం లేదు అన్న.
నువ్వు ఇది తిని చూడు, ఇది బాగుంటుంది.
ఫైర్ అన్న వెంకన్న ఇంకా తగ్గుతారు తగ్గదు.
అరే ఇది నువ్వు ఇది తిని చూడు, ఖచ్చితంగా అవుతారు.
కానీ లైట్ కూల్గా కూల్గా మెల్లగా మెల్ల తిరు బంగారం తిను, తినే తిను బంగారం మెల్లగా తీసుకో అన్న.
నువ్వు అర్థం చేసుకో, ఇది తిను, ఇది నువ్వు అర్థం చేసుకో, ఇది తిను, ఇది తింటే ఖచ్చితంగా పిల్లలు అవుతారు.
ఒళ్ళు ఒళ్ళు తీసుకో, మెల్లగా తీసుకో, మెల్లగా తీసుకో, మెల్లగా తీసుకో. నేను ఉన్నాను భుజకి ఏమన్నా భుజగించు, భుజగించు, భుజగించు. మెల్లగా కన్నీళ్ళు తుడుచుకో, కన్నీళ్ళు కన్నీళ్ళు కన్నీళ్ళు. నువ్వు కూడా రిలాక్స్గా రిలాక్స్గా. నన్ను చాలా మంది అంటున్నారని చెప్పేసి ఏకే కేసు కూడా చెప్పు సంధ్య. అన్న ఊకే ఏం లేదే, ఉన్నాం కదే, మన ప్రయత్నం మనం చేద్దాం తీయే.
వాళ్ళందరి మాటలు పట్టించుకుంటావా? నేను లేనా, నాకు నేను లేనని వాళ్ళందరి మాటలు పట్టించుకుంటావా?
నీకు నేనున్నా, నాకు నువ్వు ఉన్నావు కదనే, ఎందుకే మనకన్నీ.
నువ్వు నేనున్నా, నాకు నువ్వు ఉన్నావు కదా, మనకేం సంబంధం?
సూపర్.
ఈ ఆకు తిని పిల్లలు అవుతారు ఖచ్చితంగా.
ఆకు తీసుకో. సూపర్. గడ్డ గడ్డే వాటర్ వచ్చినాయా? వచ్చేసి ఇట్లా ఇట్లా ఫటాఫట్ ఇట్లా ఇట్లా ఇలా ఇట్లా అంటే మల్టిపుల్ చేసి ఫటాఫట్. సరే ఓకే.
అన్న రోలా
యాక్షన్. స్కై చూడు ఒకసారి. ఒరిగిపో, నువ్వే నీవే నువ్వే పోకలేదు, నువ్వు కనబడ కనబడుకుంటుంది అన్నట్ట. ఓ ఇంకా నీ ముఖానికి నీళ్ళు తెస్తున్నావు. ఎవరు పోతావు నీళ్ళు తీసుకొచ్చి? నీళ్ళు ఎవరు పోతావు తీసుకొచ్చి? నీ అంటే గొడ్డల ముఖం నువ్వు దాని ఒక ఉన్న ఒకదానికి బిందె బిందె నీళ్ళ అన్నది కాదంటే నీళ్ళు ఏమిటి అన్నాను.
రెడీ అన్న, రెడీ అన్న రోల్ క్యా
ఏదో ఒకటి అంటే ready roll first action second action
roll
నీళ్ళెందుకే నీకు
ఏడు పో వెళ్ళిపో.
గొడ్రాలా?
Roll action second action. ఏడు బాధపడు. కట్.
కొంచెం మళ్ళీ బ్యాక్ వెళ్ళండి, కొంచెం బ్యాక్ వెళ్ళండి.
మళ్ళీ ఒకసారి
ఇక్కడ నుంచి కొంచెం బ్యాక్ వెళ్ళండి, ఇంకొంచెం బ్యాక్ వెళ్ళండి, మిడిల్ వెళ్ళండి, మిడిల్
ఏడు ఎమోషన్ ఎక్కువ.
దిక్కు చూడకు.
వెళ్ళిపోండి. అతిడా
ఇటు
తిట్టు బాగా ఏడుస్తుంది. పో వెళ్ళిపో ప్రియాంక వెళ్ళిపో. మీరు రాని ఇటు.
ఇటు
నేను లంచ్ చేపిస్తా, నీకు టిఫిన్ చేపిస్తా, నీకు డిన్నర్ చేపిస్తా, నేను పీకన్నా వదిలిపిస్తా. అంతే.
ఇక బతకలే ఊకే మా వాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తారు?
ఏమంటారు దీంట్లో నీ నా బతుకు అనుకున్నా అసలు ఏమంటున్నా నీకు ఎందుకు కదనా?
నా బతుకు నేను బతుకున్నా, ఎందుకు బతకలేదా? ఏమి అనవసరం మా ఫ్యామిలీలో ఎడుతారు మీకు ఎక్కడ ఎక్కడ పని లేదా?
అక్కడ నరికేస్తా చెప్పు, చంపేస్తా చెప్పు, సమరసింహారెడ్డి.
మీ పని మీరు ఇంకోసారి ఇంకోసారి మా జోలికి వస్తే
సరే రైట్. చూసారా? తగ్గదు తగ్గకు తగ్గకు నువ్వే అసలు తగ్గకు. ఇవే ఏడు లేదు నాకు చెప్పు. లేదు మా దేవుడు ఉన్నాడే, మనకు దిక్కులేని వాడికి దేవుడే దిక్కు, పిల్లలేని వాడికి దేవుడే దిక్కు, ఆకుపసర్లే దిక్కు.
నాకు దేవుడు నాకు దేవుడు మొక్కండి.
మొక్కు అందరు మొక్కురి మొక్కురు ఇద్దరు ఇద్దరు మొక్కురు.
దేవుని మొక్కరు మీరు పోరాయా,
మీరు పోరి, మీరు మీరు ఏం చెప్తారు? మొక్కండి మొక్కండి.
మొక్కండి. దేవుడు పంచిన ఆకు
ఏదన్నా నువ్వు అతి వినయంగా ఎట్లా మొక్కాలంటే బాధ కాకుండా దేవుడు స్వామి
ఇప్పుడు ఈ పార్ట్ త్రీకి వచ్చి వాళ్ళు మాకు
ఓకే.
నువ్వే స్వామి నీవే స్వామి అనుకుంటా ఓవర్ ఇక అదే అట్లా చేస్తూనే
రెడీ రోల్ కారా,
మీరే చెప్తారు. నీ వల్ల డిస్టర్బ్ అవుతుంది, నీ వల్ల ప్రాబ్లం అవుతుంది, నీ వల్ల ప్రాబ్లం అవుతుంది.
ready roll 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 కారా.
roll యాక్షన్. అయ్యో ఎందుకు నాకు ఏ ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పడుతున్నారు,
కాదు, మా ఒక్కరే ఎక్కడ
ఇద్దరు పడుతుంది అట్లా.
ఇద్దరు పడుతున్నారు. నా యాంగిల్ చూడు ఎట్లా. రెడీ రోల్
రెడీ అన్న రోల్ కారా.
యాక్షన్. అదే దేవుడు నా సూపర్ వెరీ గుడ్. మాకు ఏడు అన్న వదిలేస్తాను కొద్దిగా.
మీకు మన ఈరోజు మన పిల్లలు లేకున్నా పర్లేదు,
ఒక రౌండ్ ఎత్తాలి, ఇంకో మీరు కొట్టాలి, తర్వాత రౌండ్ అయిపోతుందా? రైట్ అన్న వీరికి
ఒక గ్యాప్లో కూడా.
ఏ రాయి మొక్కినా కానీ అయ్యో నాదా, పారాయి మాటలాగయో అయ్యో నాదా అనుకుంటూ సాగిపోయి అద్భుతమైన లిరిక్స్ ఇక్కడ చేసినాం.
దాంట్లో ఐదు కూడా వేసుకుంటా వాళ్ళు అప్పుడు వేసుకోండి.
యాక్షన్.
Cut action. Okay okay అన్న రా అన్న అన్న రా ఉరికి రా. అరే ఏమైంది? Super, very good very good very good. ఏమైంది ఏమైంది? కెమెరా ఫేవర్ అయినా ఇద్దరు కవర్ కెమెరా ఫేవర్ అండి. ఏమైందన్న చెప్పండి, కెమెరా ఫేవర్ చెప్పండి అన్న. కానీ బాగా తీసుకో అన్న. ఏడు ఏడుతాడు ఫుల్ ఏడుపు. అరే ఏమైంది పిచ్చిదానా సంత ఏడు బాగా ఏడు ఎక్కేకి సంధ్య బాగా ఏడు ఇంకా ఏడు ఏడు అన్న నువ్వు ఓదార్చున్నా, నువ్వు నవ్వు కూడా ఓదార్చు. ఓ పిచ్చిదానా మన పిల్లలైనారు కానీ నువ్వు ఇంకా
నవ్వుతుంది కొంగటం పెట్టుకొని
కొంగట ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు దగ్గర తీసుకో దగ్గర. Super, very good very good అన్నదా.
ఏ ఎత్తుకోరా అన్న, ఎత్తుకోరా.
కొంగటం పెట్టుకొని ఎడినా దాచి నవ్వుకుంటా. మీరిద్దరు చూసుకో.
అయ్యో శృతి ఎవరు అగ్గిదా.
Ready, three two
Roll action. గన్ తిరగండి వెళ్ళిపోండి. అయ్యో శృతి
స్మైల్ చూసుకోండి, ఇద్దరు చూసుకోండి, మీరు మీరు చూసుకోండి.
రండి. దా సంధ్య కూర అమ్మాయి ఇట్లా రండి. రెడీ లైట్ కుంకుమ పెడతారా? సూపర్. ఎందుకంటే ఎందుకంటే పెట్టుకుంటున్నావు?
వర్షం ఏమన్నా బాగా లేట్ చేసింది మాకు, వర్షం కొట్టింది, వర్షం కూడా లేట్ చేసింది.
అది అది సో ఫ్రస్ట్రేషన్లో మోజేసు.
Bro ready roll.
Roll action cut.
బాగా రాలేదు. అన్న రోలా ఇంకా
Roll పెట్టుకుందాం కానీ ఇప్పుడు అక్షత పిలిచింది అంటున్నారన్న అంత ఏం లేదు పని కానీ రెడీ ఈ మాత్రం అయింది చాలు.
కొంచెం ముందు పోరు, రెడీ. కొంచెం జరుగు, కొంచెం లెఫ్ట్ జరుగు, జరుగు, జరుగు.
ఏం కాదు ఏం కాదు రెడీ ఏం కాదు రెడీ టేక్
రైట్ అన్న రెడీ.
దగ్గర ఉండాలా మధ్యలో ఉండు.
కొద్దిగా ఇటు జరగండి, అటు జరగండి, డైరెక్ట్ కూర్చోబెట్టరు, డైరెక్ట్.
రైట్ రెడీ టేక్ పొజిషన్. కూర్చుని పెడితే రానా. Ready roll
Ready roll.
Action. కూర్చుని పెడితే నవ్వుకుంటుంది. రైట్ పన్ను పెట్టండి ఫస్ట్. రైట్ వాడడా?
కానీ ఇంకా
రైట్ కట్ సూపర్ కట్. ఓకే cut అయిపోయింది కదా. ఈ అటు ఇటు జరుగుతుంది ఇట్లా
పట్టుకొని పట్టుకొని తొందర పట్టుకొని తొందర పట్టుకోండి, దగ్గర దగ్గర రండి, దగ్గర రండి.
ఇక్కడ కూర్చోన్నా మీద మీద కూర్చో. రైట్ ఓకే మీ దగ్గర ఉండండి అందరూ. మీరు శృతి మీ దగ్గర ఉండండి. కరెక్ట్గా రైట్ మేము ఇటు ఉంటాం మేము ఇటు ఉంటాం. ఇంకా మేము ఉన్న లేక నేను ఇట్లా మీకే వేస్తాను అక్క. ఎలా
శ్రీమంతం చేయని
రెడీ రోల్ రెడీ రోల్ రోలా.
కొంచెం పక్కకి రండి.
Atana Aaku Techinne part త్రీలో ఉన్న శ్రీమంత సీన్లు ఇక్కడే షూట్ చేశాము. సో చూడండి. గాజుల సప్పుడు వినవే బామ ఓ గంగా, గౌరాల కొడుకు పుడతాడే బామ ఓ గంగా, అన్నంలో ఏమీ లేదయ్యో అయ్యో నాదా, గుండెల్లో బలము నీదయ్యో అయ్యో నాదా అనుకుంటూ అద్భుతంగా సాగిపోయే లిరిక్స్ ఇక్కడ ఉంటాయి. సో నిజంగా మంచి స్పందన వస్తుంది ఆ లిరిక్స్కి ఇన్స్టా నుంచి కానీ సోషల్ మీడియా నుంచి కానీ అండ్ యూట్యూబ్లో కూడా.
తిరగండి, కెమెరా దిక్కు ఉండండి. Super, very good. Okay, take position.
Please share and subscribe. Thank you అండి.
Right, వెళ్ళిపో అన్న, వెళ్ళి వెళ్ళి గట్టిన వెళ్ళిపో, ఇటు లైట్ దగ్గర ఆగని ఒక నిమిషం గడి కానీ నువ్వు నువ్వు ఉన్నా నాకు పక్కన ఉండు. రెడీ రోల్ రోల్ అవుతున్నావా? రోల్ యాక్షన్.
వేసేయమ్మా ఫాస్ట్.
వెళ్ళిపో, ఫాస్ట్గా వెళ్ళిపో, ఓవి వేసిపో. శృతి వెళ్ళిపో మంచిగా, ఇప్పుడే మెల్లగా వెళ్ళిపో శృతి, వెళ్ళిపో. రజిత గంతే వేయండి. సూపర్ సూపర్.
అయ్యో,
గీమె చూడు ఎట్లా అవుతుంది, చాలా ఇంపార్టెంట్ సీన్లో నవ్వుతుంది చూసారా? రెడీ బట్లా
వెరీ గుడ్. దా అరే ఓన్లీ ఫేస్ మందం, ఫేస్ మందం, ఫేస్
నువ్వు ఇక్కడ
ప్లేస్ మనం
తల్లి. Good girls. యాభై రూపాయలు చిన్న పెట్టు రాజు, చిన్న పెట్టు.
రెండు నిమిషాలు ఇట్లే వదిలేస్తే నేను నిద్ర.
Right ready
ready take position.
ఇటు ఇక్కడ
తలలిళ్తా ఉండు.
ఓన్లీ ఫేస్ మీద. Right ready right ready
Roll take position. మీరు చేతులు రాస్తూనే ఉండండి, చేతులు రాస్తూనే ఒక్క ఒక్క అడుగు సార్ వాళ్ళ కొత్త రోల్ యాక్షన్.
అంటే ఇటు అలాగ ఒక్కకన్నా ఉంది.
చేతులు రాయండి. ఆమె చూడండి, ఆమె చూడండి, అమ్మాయిని చూడండి, మీ అమ్మాయి అమ్మాయిని చూసుకుంటారండి, అమ్మాయిని చూడండి, ఓర్చుకోండి, ధైర్యం చెప్పండి, ఆయన మాట్లాడురి. ఊకో అమ్మ, ఊకో అమ్మ, ఊకో అమ్మ, అయ్యో ఏముంది, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు అని చెప్పురి, ఒక రెండు నిమిషాలు. ఎవరు? Super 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 right.
ఆగు ఆగు.
ఒకసారి అమ్మా
లేవాలా
లేవు లేవు నీ మాటల్లో రెండు ముక్కలు ఏదైనా, how you feel.
ఏంటి? వీళ్ళందరూ పిట్టకు పెట్టినట్టు కూర్చున్నారు ఇక్కడనే.
అయినా బాగా చేసావు తెలుసా, చాలా బాగా చేసావు.
Thank you.
అంటే ఫస్ట్ టైం ఇది ఇలాంటి సీన్, అందుకే కొంచెం వెనుక అయినా కూడా ఒక రెండు షాట్లు అడిట్ అయినా కూడా మూడో షాట్ మూడో టెక్ బాగా చేసావు.
ఈ సీన్ ఫస్ట్ టైం. Thank thank you.
Super, all the best. Action.
Please subscribe Parshuram Nagam vlogs.